నేను చేసిన తప్పేంది ఒక్కసారి మీ అందరు కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తాను నేను చేసిన తప్పేంది గాంధీ గారే స్వయంగా నేను కాంగ్రెస్ పార్టీలో లేను నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను అని తనే మీడియాకి చెప్తా ఉన్నాడు మరి నేను మా ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళి తనని స్వాగతించి తనని స్వాగతించి తెలంగాణ భవన్కి తీసుకెళ్లి కేసీఆర్ గారి దగ్గరికి తీసుకపోతా అన్న దాంట్లో మన అని నేను అడుగుతా ఉన్నా నన్ను ఇంత దారుణంగా తిట్టడము సమాజం యాక్సెప్ట్ చేస్తుందా ఒక్కసారి ఆలోచన చేయండి ఒక బాధ్యత కలిగే ఎమ్మెల్యే గారు ఈ విధంగా మాట్లాడగలుగుతారా ఒక్కసారి ఆలోచన చేయండి అదే మన భాషనేనా ఒక్కసారి ఆలోచన చేయండి నేను దయచేసి షేర్లింగం పెళ్లి ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను మీరందరూ చదువుకున్న ఎడ్యుకేటెడ్ పీపుల్ ఆయన మాట్లాడిన భాష ఒక్కసారి మీ అందరు కూడా గమనించాలి అని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇవాళ నేను ఉండే కొల్లా లగ్జూరియా విల్లాస్లో ఆ విల్లాలో నేను ఒక్కడనే ఉండా నాతో పాటు అరవై తొమ్మిది కుటుంబాలు ఉంటాయి చిన్నపిల్లలు ఉంటారు మహిళలు ఉంటారు పెద్దవాళ్ళు ఉంటారు ఇవాళ అదే కమ్యూనిటీలో మా మంత్రి నారాయణ గారు ఉంటారు అదే కమ్యూనిటీలో ఇంకో శాసనసభ్యుడు శివప్రసాద్ రెడ్డి గారు ఉంటారు మాజీ శాసనసభ్యుడు గణేష్ గుప్తా గారు ఉంటారు ఇంకా పెద్ద పెద్ద వ్యాపారస్తులు చాలా మంది ఆ కమ్యూనిటీలో ఉంటారు అట్లాంటి కమ్యూనిటీ లోపలికి ఇలా దౌర్జన్యం జైనికే వచ్చిండు అంటే ఎలా ప్రజలని ప్రాంతాలకి గురి చేయడానికి నీకు ఆ ప్రజలు ఓట్లేసి నేను ఎమ్మెల్యేగా చేసిన్రా అని నేను అడుగుతా ఉన్నాను నీ రౌడీజం చూడడానికి నీ నియోజకవర్గాల్లో నీకు ఓట్లేసిరా అని నేను అడుగుతా ఉన్నాను ఇలా కమ్యూనిటీలో ఉన్న ప్రజలందరూ కూడా నీకు ఓట్లు నువ్వు ఎమ్మెల్యే అయినావు కదా ఆఫ్కోర్స్ నీ ముఖం చూసి ఓట్ వేయలేదు కేసీఆర్ గారు ముఖం చూసి కేటీఆర్ గారి ముఖం చూసి హరీష్ రావు గారు ముఖం చూసి ఓటేసిరా అది వేరే సబ్జెక్ట్ కానీ ఓట్లేసిన ప్రజలని భయప్రాంతాలకి గురి చేయడం నువ్వు ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నాను ఇలా కాలనీలో మీరు ఆ కమ్యూనిటీకి సంబంధించిన గేట్లు డ్యామేజ్ చేసిర్రు ఎంతో మంది ఇంట్లో గ్లాసులు పగలగొట్టిర్రు నా ఇల్తో పాటు వాళ్ళ కారద్దాలు పగలగొట్టిండ్రు ఇది సమాజానికి కరెక్టా నేను అడుగుతా ఉన్నాను వాట్ ఆర్ యూ ట్రైంగ్ టు డూ మిస్టర్ గాంధీజీ కెన్ యూ ప్లీజ్ టెల్ మీ మళ్ళా ఇంతకి నువ్వు వచ్చి చేసింది ఏముందిరా భయ అంటే ఆడికొచ్చి వచ్చి నన్ను ఏమైనా టచ్ చేసినావా నా కూడా టచ్ చేయలేకపోయాను ఆఖరికి గట్టిగా గాలి వస్తే అద్దం పలిగిపోయేది గా అద్దం బలగొట్టిపోయినావు ఇదా మీరు చేసేది ఇదా మీకు కావాల్సింది నువ్వు స్ట్రేట్గా చెప్పు నువ్వు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయితే నువ్వు కడువ కప్పుకో రాదు కడువ కప్పుకో ఇలా నువ్వు ప్రతి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఇస్తుంటే నేను టీవీలో చూస్తున్నా బ్యాక్గ్రౌండ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉంది వాళ్ళ ఇంటి చుట్టూ మొత్తం కాంగ్రెస్ ఫ్లెక్సులు ఉన్నాయి వాళ్ళ ఇంట్లో మొత్తం కాంగ్రెస్ బొమ్మలు ఉన్నాయి ఒక్కసారి సమాజం ఆలోచన చేయాలి గిట్లాంటి వాళ్ళు మనకు అవసరమా అనేది సమాజం ఆలోచన చేయాలి రెండోది మీకు ఒక వీడియో ఇనిపించదలుచుకున్నా ఇలా గాంధీ గారు మాట్లాడిన వీడియో ఒక్కసారి మీ అందరు వినాలి ఆయన ఏమన్నాడో ఒక్కసారి మీరు వినాలి మళ్ళా వినిపిస్తా ఒకసారి వినాలి ప్లీజ్ ఏమంటుండు కరీంనగర్ నుంచి నువ్వు ఎందుకు వచ్చినావు నువ్వు ఈ విల్లాస్లో ఉంటున్నావు ఆ భాష కూడా నేను అనలేను నేను అనలేక కాదు అరే గాంధీ తురే గాంధీ ఏంద్రా పోరా నేను కూడా అనొచ్చు కానీ మా నాయకుడు కేసీఆర్ గారు మాకు సంస్కారం నేర్పించింది కాబట్టి నేను అంటలేను నీకంటే ఎక్కువ మాటలు నేను అంటలేను ఇవాళ కరీంనగర్ నువ్వు నుంచి నువ్వు ఎందుకు హైదరాబాద్కి వచ్చి ఉన్నావు అని నేను అనలేదు గాంధీ గారు అన్నారు ఇది లైవ్గా మీడియా సాక్షిగా యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా వినేలాగా ఇవాళ లైవ్ నేను చూపించిన దాన్ని వక్రీకరించి ఏమంటున్నాడు నేను తెలంగాణలో ఉండొద్దు ఆంధ్రోళ్ళని నేను తిట్టినా అని ఆంధ్రలోనే నేను అన్నా అని ఎందుకే మీరు రాజకీయం నేను మీకు చెప్తున్న హైదరాబాద్లో ఉన్న ప్రతి ఆంధ్రా సెట్లర్కి నేను చెప్తా ఉన్నాను నేను నిన్న అన్నది గాంధీని అన్నా గాంధీయే స్వయంగా ఏమన్నాడు గాంధీకి ఇది వ్యక్తిగతం అన్నాడు ఎస్ నేను కూడా వ్యక్తిగతంగా గాంధీని అన్నా ప్రతి ఆంధ్ర సెట్లర్ అంటే మా గౌరవం ఉంది ఇంతకు ముందు చెప్పినట్టు కేసీఆర్ గారే చెప్పిండ్రు ఏమని చెప్పిండ్రు ఆంధ్రా ఆంధ్ర సెట్లర్స్ కి ఎవరికన్నా కాలుకి ముళ్ళు గుచ్చుకుంటే నేను పండ్ పండ్లతో తీస్తా అని కేసీఆర్ గారు చెప్పిండ్రు ఉట్టి మాటలలోనే కాదు ఇదే ఆంధ్ర సెట్లర్లని ఈ పది సంవత్సరాల కేసీఆర్ నాయకత్వంలో ఎంత అద్భుతంగా చూసుకున్నాము ఒక్క అంటే ఒక్క ఇన్సిడెంట్ అనేమైనా చేసినామా ఒక్కసారి ఆలోచన చేయండి వీళ్ళ చిల్లర రాజకీయాల కోసం వీళ్ళ చిల్లర రాజకీయాల కోసం ఆంధ్ర తెలంగాణని రెచ్చగొట్టి డ్యామేజ్ చేసే హైదరాబాద్ ఇమేజ్ ని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అయ్యా రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే మీరు హైడ్రా అని బైడ్రా అని రోజుకొక బిల్డింగ్ కూలగొట్టి మీరు ఇబ్బంది పెడతా ఉన్నారు హైదరాబాద్ ప్రజల్ని ఇలా హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టాలంటే భయపడే పరిస్థితికి తీసుకొని వచ్చిర్రు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు డ్యామేజ్ చేస్తా ఉన్నారు ఇదంతా ఒక పెద్ద కుట్ర దయచేసి హైదరాబాద్ ప్రజలందరూ కూడా గమనించాలి రేవంత్ రెడ్డి గారు ఇదంతా కుట్ర చేసి హైదరాబాద్ డెవలప్ కాకుండా కేసీఆర్ గారు చేసిన పది సంవత్సరాలలో ఇలా అన్ని ప్రాంతం ఉన్నోళ్ళు ఆంధ్రోలు కావచ్చు నార్త్ ఇండియన్స్ కావచ్చు ఏడు నుంచి వచ్చిన సెట్లర్స్ని మేము అద్భుతంగా స్వాగతించినాం అద్భుతంగా హైదరాబాద్ని ఈ భారతదేశంలోనే నంబర్ వన్ సిటీగా తీసుకుపోయినాం ఇస్ ఇస్ నాట్ ద ట్రూత్ ఇలా మీరు చేస్తుంది ఏంటి చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లో పడి చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లలో పడి రేవంత్ రెడ్డి గారు ఇక్కడి నుంచి అందరినీ కూడా తీసుకుపోయి అమరావతికి డైవర్ట్ చేసే ప్రయత్నం ఇవాళ స్వయంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది యావత్ తెలంగాణ ప్రజలు గమనించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ప్రత్యేకంగా హైదరాబాద్ ప్రజలందరిని కూడా గమనించాలి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను హైదరాబాద్ని ఎంత డ్యామేజ్ చేస్తున్నారో ఒక్కసారి మీరు గమనించాలి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇంకోటి కూడా నేను చెప్పదలుచుకున్నా రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారు మీకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకు తెలుసా కన్నా మీ స్థాయి ఏందో మీరు తెలుసుకున్నారు ఎందుకంటే నిన్న రేవంత్ రెడ్డి గారు ఎవరి స్థాయికి దిగిపోయిండు కౌశిక్ రెడ్డి స్థాయికి దిగిపోయిండు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న మంత్రులందరూ ఎమ్మెల్యేలు అందరూ ఎవరి స్థాయికి దిగిపోయారు కౌశిక్ రెడ్డి స్థాయికి దిగిపోయారు ఇలా ప్రభుత్వం మొత్తము ఒక కౌశిక్ రెడ్డి గారికి కేసీఆర్ గారి శిష్యుడైన కౌశిక్ రెడ్డి గారి స్థాయికి దిగిపోయాడు రేవంత్ రెడ్డి గారు మీ స్థాయి ఏందో ఏలటి నుంచి మీకు కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు అవసరం లేదు కౌశిక్ రెడ్డి వాజ్ రేవంత్ రెడ్డి చూసుకున్నావు కదా రెస్పాండ్ అయినావు కదా నా సంగతేందో చూస్తా అన్నావు కదా నా సంగతేందో చూస్తా అన్నావు కదా చూడు